ఈ పక్క కనపడుతున్న వెరైటీ ఏమో కర్పూర అండి. ఈ వెరైటీ ఏమో చక్రకేళి అండి. వీటికి వచ్చేసరికి నీటి యాజమాన్యం వచ్చేసరికి అండి మాది మొత్తం డ్రిప్ సిస్టమ్ ఏముందండి. మా ప్రతిరోజు ఒక గంట రెండు గంటలు కంపల్సరీగా ఇస్తామండి. ఫిబ్రవరి మార్చిన కాంచి కాస్త ఎండలు పెరిగేటప్పటికి ఇంకొక గంట ఎక్స్ట్రా ఇస్తామండి. ఇకపోతేనేమో ఈ సైడ్ వచ్చేసరికేనండి వీటికి మొక్క నాటిన మూడు నుంచి నాలుగో నెల మధ్యలోంచి ఇట్లా సైడ్ పిలకలు పుడతాయండి. అరటి మొక్కలకు చుట్టూ పిలకలు పుడతాయండి. ఈ అరటి మనం నాటిన మూడు నుంచి నాలుగో నెలల మధ్యలో ఇట్లా సైడ్ పిలకలు పుడతా ఉంటాయండి అరటి మొక్క చుట్టూ. వీటిని మనం పదిహేను రోజులకోసారి ఇరవై రోజులకోసారి ఇట్లా గడపలకు తీసేసుకొని వాటిని తీసేస్తామండి. ఇట్లా తీసివేయన కాలంలో అరటి చెట్టుకు వెళ్లాల్సిన బలాన్ని ఈ పిలకలు తీసేసుకొని ఉండటం వల్ల అరటి చెట్టు బలంగా ఊరకుండా గెల కూడా మనకు సైజు రాదండి. ఇట్లా పదిహేను రోజులకోసారి ఇరవై రోజులకోసారి తీసేస్తుంటామండి. సెకండ్ క్రాప్ కొలిపేటానికి వీటిలోనే ఒక మంచి మొక్కను ఉంచుకొని మిగతా వాటిని తీసేస్తామండి ఈ క్రాప్ అయిపోయినాక. అట్లాగనే వేరే చోట మనం ఇంకో నేలలో వేయాలన్నా వీటిలోంచి మంచి మొక్క తీసుకెళ్లి వాటిలో వేస్తామండి.